Sir నమస్తే సార్.
నమస్తే.
నేను లోకేష్ వైజాగ్లో చేసిన కామెంట్స్ ఏ రకంగా చూడాలంటారు?
అంటే ఆయన 2-3 విషయాల గురించి మాట్లాడారు వైజాగ్ కోర్టు పని మీద వెళ్ళి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి తను మంత్రిగా ఉండటానికి ఇష్టపడతాను, నాకు డిప్యూటీ సీఎం పదవి అవసరం లేదు అని ఒక మాట అన్నారు. ఓకే, అది కవరప్ చేయడానికి అన్నారా లేకపోతే దేనికి అన్నారా అనేది మనం ముందు ముందు తెలుస్తుంది. దాని తర్వాత ఆయన ఇంకొక, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, పార్టీ పదవుల్లో ఎవరో కూడా 3 టర్మ్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే మరి పార్టీ పదవి ఎన్ని టర్మ్స్ అని పార్టీ పదవి గురించి చెప్పారా, మంత్రి పదవి గురించి చెప్పారా, ముఖ్యమంత్రి గురించి చెప్పారా? ఎందుకంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఇది నాలుగోసారి, అందరూ ఇప్పుడు ఎర్రన్నాయుడు కానీ కొంతమంది సీనియర్లు ఉన్నారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఇది పార్టీ అభిప్రాయం కాదు. ఈ విషయాన్ని నేను పార్టీలో కూడా చర్చిస్తాను. నేను కూడా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎప్పటి నుంచో ఉంటున్నాను, నేను కూడా పదవి వదులుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా ఏదైనా ఒక పదవిలో ఉండాలి, పార్టీ పదవిలో కానీ గవర్నమెంట్ పదవిలో కానీ. ఇటువంటి ఒకటి రెండు ప్రపోజల్స్ నేను పెట్టాలనుకుంటున్నా. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని మాట్లాడారు. మరి అది అప్లికబుల్ టు పార్టీ పదవులకైనా లేకపోతే మినిస్ట్రీలకా, లేదా రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా అప్లై చేస్తారా? అంటే 3 సార్లు పోటీ చేసిన వాళ్ళు తీసేసి మళ్ళీ అక్కడ కొత్త వాళ్ళని తీసుకొస్తారా? మెయిన్ ఈ కామెంట్స్ నాకు తెలిసి పాలిట్ బ్యూరో గురించి నేను అనుకుంటాను. ఎందుకంటే పాలిట్ బ్యూరోలో సీనియర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పటి నుంచి అవకాశాలు ఇస్తూ వస్తున్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టాలనే ఉద్దేశం అనే చర్చ మాకు నడుస్తుంది గత 10-15 రోజులుగా. దాని గురించి అయ్యిండొచ్చు అనేది నేను అనుకున్నాను. ఇది ఆయన మంత్రి పదవి మీద చేసిన కామెంట్స్. నెక్స్ట్ దావోస్ పెట్టుబడుల గురించి కూడా మాట్లాడారు. దావోస్లో మనం వెళ్ళేది అగ్రిమెంట్లు చేసుకోవడానికి కాదు, అక్కడ ఓన్లీ డిస్కషన్ చేసి వస్తాం. చేసి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి మనం అన్ని నచ్చితే కానీ అగ్రిమెంట్ చేసుకుంటారు. వాళ్ళు దాన్ని కవర్ చేసుకుంటూ చూసారు. వీళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడతారు. ఇదే నారా లోకేష్ మాట్లాడుతూ ఈ లాస్ట్ 7 మంత్స్లో ఏదో 6 లక్షల కోట్లు వచ్చినాయి, దావోస్ వెళ్తేనే పెట్టుబడులు వస్తాయి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏమంటారంటే పారిశ్రామికవేత్తలు భయపడిపోతున్నారు, మళ్ళీ రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు అంటారు. ఒకేమో 6 లక్షలు వచ్చినాయి అని చెప్తున్నారు ఇన్వెస్ట్మెంట్లు 6 నెలల్లో. ఇన్వెస్ట్మెంట్ అంటే మనం వెళ్ళి కూర్చోగానే రావు కదా ఇన్వెస్ట్మెంట్లు. It will take process. ఇప్పుడు 1 year క్రితం ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, గవర్నమెంట్తో డిస్కషన్స్, ల్యాండ్ అలొకేషన్స్ ఇవన్నీ ఉంటాయి. అన్నీ 6 నెలల్లో జరగని అందరికీ తెలుసు. మళ్ళీ ఇంకో పక్క మీరే జగన్ బండిని చూసి భయపడుతున్నారు, మళ్ళీ జగన్ సీఎం కాడని మీరు గ్యారంటీ ఇస్తారని మమ్మల్ని అడుగుతున్నారు. అంటే మీకు గ్యారంటీ లేదా నెక్స్ట్ మీరే వస్తారని మనం అనుకుందాం. ఇప్పుడు నన్ను ఎవరైనా అట్లా అడిగారు అనుకోండి, నేనే వస్తానని చెప్తాం. అట్లా నేను మీరు కూడా చెప్ప మేమే వస్తాం, జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఛాన్స్ లేదు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇవన్నీ జనాన్ని బ్లఫ్ చేయడానికి. లేకపోతే మరి ఇక్కడ తెలంగాణనేమో 1,70,000 కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు పేపర్లో ప్రకటనలు అన్నీ చేసేది, ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి. మీరేమో ఎంఓయూలే అవసరం లేదు, ఎంఓయూలు చేసుకుంటే పెట్టుబడులు వచ్చేసినట్టేనా? మరి మీ హయాంలో ఎప్పుడైతే 14 to 19 ఆ వైజాగ్లోనే ఎక్కడో సమ్మిట్ పెట్టేసి 10 లక్షల కోట్లు వచ్చినాయి, 12 లక్షల కోట్లు వచ్చినాయి ఎంఓయూలు చేసుకున్నారు. మరి అదేంటి ఇట్లా ఎక్కడికక్కడ పంతం లేకుండా మనకు అనుకూలంగా, అంటే అఫ్కోర్స్ మీడియా మన చేతిలో ఉంటుంది కాబట్టి మనం ఏదైనా మాట్లాడచ్చు. అక్కడ క్వశ్చన్లు అడిగేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా మనకి, మనం చెప్పింది రాసుకుని వెళ్ళేవాళ్ళు తప్పితే ఎవరు ఉండరు. అక్కడ లోకేష్ గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. డే 1 దావోస్లో ఒక చిన్న, అది యాక్చువల్గా వీళ్ళు ఇక్కడి నుంచి మరి అక్కడికి వెళ్ళింది పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకోవడానికి ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళారో తెలియదు. సరే ఓకే, అది తర్వాత మాట్లాడుతున్న దాని గురించి. ఆ మీటింగ్లో లోకేష్ ఆ రోజు మాట్లాడుతూ రామానాయుడికి తనకి జరిగిన ఒక చిన్న కన్వర్జేషన్ గురించి చెప్పారు. రామానాయుడు ఏమడిగాడు, ఈయన ఏం చెప్పాడు. ఈ చిన్న కన్వర్జేషన్లో ఈయన 3 సార్లు 4 సార్లు రా అని మాట్లాడారు రామానాయుడిని, ఎర్రన్నాయుడు గారి అబ్బాయిని, రామ్మోహన్ నాయుడిని.
నువ్వు స్విట్జర్లాండ్ ఎలా వస్తున్నావు అంటే నేను బాంబే నుంచి వస్తున్నా, నువ్వు ఎట్లా వస్తున్నావు అంటే నేను బాబు గారు వస్తున్నారు కదా ఢిల్లీ నుంచే వస్తాను ఆయన అంటాం. అక్కడ దిగిన తర్వాత ఎరా క్లాస్ పడిందా బాగాని ఎరా అంటే అదొక అంత పబ్లిక్ మీటింగ్లో అంటే అంతమంది కార్యకర్తలు అంతమంది ఉన్నప్పుడు ఒక సెంట్రల్ మినిస్టర్ ఆయన, నువ్వు స్టేట్ మినిస్టర్వి, ఓకే పార్టీలో మీ ఫాదరు పార్టీ ప్రెసిడెంట్ అవ్వచ్చు, నువ్వు కార్యదర్శి కావచ్చు, ఒక స్టేజ్ మీద మనం ఆ విధంగా అరే ఒరే అని మాట్లాడదామా? మీరు ఎప్పుడైనా చూసారా చంద్రబాబు నాయుడు అట్లా మాట్లాడటం ఈ 40 ఏళ్లలో? తనకంటే చిన్నవాళ్ళు ఓకే క్లోజ్ రూమ్లో మనం ఎట్లా ఉంటాం అనేది it's different story. మనం పబ్లిక్ మీటింగ్లో లేదా కార్యకర్తల మీటింగ్లో ఉన్నప్పుడు ఎరా బాగుపడిందా అని అడిగాను ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? ఈయన రాష్ట్రానికి కాబోయే సీఎం, ఓకే అది అందరికీ తెలిసిన విషయం అనుకోండి. బట్ అది పబ్లిక్లో మనం నాలుగు గోడల మధ్య ఎట్లన్నా పబ్లిక్ ఎట్లా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. చూద్దాం ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో ఉగాది తర్వాత అంటున్నారు కదా యాజ్ సీఎంగా పవన్ కళ్యాణ్ కూడా దానికి యాక్సెప్ట్ చేశాడు. బీజేపీ వాళ్ళంత ఇన్ఫ్లుయెన్స్ ఏముంటుంది కానీ వాళ్ళకి స్టేట్లో వాళ్ళకి ఏం సంబంధం ఉంటుంది. ఓకే ఎవరన్నా చంద్రబాబు నాయుడు ఉన్నా లోకేష్ ఉన్నా ఎవరన్నా వాళ్ళకేమి పెద్ద ఇది కాదు కాబట్టి వాళ్ళకి ఏదైనా కావాలంటే ఒకటి రెండు మినిస్టర్లు అడుగుతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఉగాది తర్వాత ఉండొచ్చు అనేది మనకున్న సమాచారం.